హలో ఫ్రెండ్స్, నా పేరు కిరణ్ కుమార్. నేను మాట్లాడుతూ twenty four by seven channel నుంచి ఎవ్రీడే అప్డేట్స్ మీకోసం.
మహాత్మా గాంధీ జయంతి సందర్భంగా కర్నూలు పట్టణంలోని కలెక్టరేట్ వద్ద ఉన్న మహాత్మా గాంధీ విగ్రహానికి మంత్రి టీజీ భరత్, కలెక్టర్ రంజిత్ బాషా, ఎంపీ బస్తిపాటి నాగరాజు, ఎమ్మెల్యే గౌరు చరితారెడ్డి మరియు నేతలు పూలమాల వేసి నివాళులర్పించారు. కర్నూలు పరిధిలోని గార్గేయపురం డంపింగ్ యార్డు వద్ద తొమ్మిది పాయింట్ ఎనభై ఎనిమిది కోట్లతో ఎంఆర్ఎఫ్ యూనిట్ ఏర్పాటుకై నిర్వహించిన శంకుస్థాపన కార్యక్రమంలో పాల్గొన్న మంత్రి టీజీ భరత్, జిల్లా కలెక్టర్ రంజిత్ బాషా, ఎంపీ బస్తిపాటి నాగరాజు, ఎమ్మెల్యేలు బొగ్గుల దస్తగిరి, గౌరు చరితారెడ్డి మరియు నగర మేయర్ బివై రామయ్య, మున్సిపల్ అధికారులు. ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు పత్తికొండ మండలం పుచ్చకాయలమడ గ్రామ పర్యటనలో ఇచ్చిన హామీ మేరకు కవిత భర్త రామయ్య వైద్య చికిత్స నిమిత్తం సీఎం రిలీఫ్ ఫండ్ కింద లక్ష రూపాయల చెక్కును, ఆటో డ్రైవర్ అశోక్ ఇచ్చిన హామీ ప్రకారం మూడు పాయింట్ ఎనిమిది లక్షల విలువైన ఆటోను జిల్లా కలెక్టర్ రంజిత్ బాషా, ఎమ్మెల్యే శ్యాంబాబు చేతుల మీదుగా అందజేశారు. గూడూరు నగర పంచాయతీ నందు బుధవారం మహాత్మా గాంధీ జయంతి వేడుకలను టీడీపీ పార్టీ పట్టణ అధ్యక్షులు గజేంద్ర గోపాల్ నాయుడు, మాజీ వైస్ చైర్మన్ కురుగుంద రామంజనేయులు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు బొదుగు సృజన్, రేమట వెంకటేష్, తెలుగు శ్రీను, కౌన్సిలర్ శాషావళి, నాయకులు బొదుగు పౌలు, చెంచుల విజయ్ మరియు నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు. గూడూరు నగర పంచాయతీ chairman Julpala Venkateswarlu, vice chairman P N Aslam ఆధ్వర్యంలో బుధవారం జాతిపిత మహాత్మా గాంధీ పుట్టినరోజు వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రెండవ వైస్ చైర్మన్ బోయ లక్ష్మణ్, కౌన్సిలర్లు మద్దిలేటి కిషోర్, నాయకులు పత్తిరంగడు సత్యాలు మరియు స్థానిక వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. గూడూరు నగర పంచాయతీ కోఆప్షన్ సభ్యులు పుట్టపాశం రామాంజనేయులు పుట్టినరోజు వేడుకలను అభిమానులు ఘనంగా నిర్వహించారు. కేక్ కట్ చేసి సంబరాలు జరిపారు. ఆయనకు పుట్టినరోజు శుభాకాంక్షలను తెలియజేశారు.